అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఆలు కుర్మాతో మసాలా దోశ చేద్దాం మన వీడియోలో. అందుకు కావాల్సిన పదార్థాలు: అల్లం ఒక 2 అంగుళాల ముక్క ఇది, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం షాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చని, కొన్ని మెంతులు, కొన్ని నువ్వులు. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకని కొంచెం నువ్వులు, తర్వాత కొన్ని ధనియాలు, కొద్దిగా కొబ్బరి, ఆలు, టమాటా, ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, దోశ బ్యాటర్, తగినంత నూనె. ఓకే, ఇప్పుడు మనం పాన్ పెట్టుకొని పొయ్యి మీద నువ్వులు ధనియాలు వేయించాలి. ఈ దాల్చిని ఇవన్నీ కూడా వేయించాలి. మెంతులు కొద్దిగా తీసుకోవాలి, లేదంటే ఎక్కువైతే చేదు వచ్చేస్తాయి. కొన్ని ఒక 15-20 మెంతులు అన్నట్టు గింజలు అన్నట్టు తీసుకోవాలి, అంతే టేస్ట్ కోసం. ఓకే, ఇప్పుడు నేను ఇవన్నీ వేయించి పొడి చేస్తాను. నువ్వులు మిగతా మసాలా దినుసులన్నీ కూడా ఇలా వేయించేసాను. ఇప్పుడు మనం దీన్ని పొడి చేసుకుందాం. ఓకే, కుర్మా తయారు చేసుకోవడానికి ముందుగా బాండీలు పెట్టాను. కాగిన తర్వాత ఆనియన్స్ వేస్తాను. ఏ కూరకైనా ఆనియన్స్ బ్రౌన్గా వేగితే కూర టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఆనియన్స్ బ్రౌన్గా వచ్చేదాకా మనం వేయించుకుందాం. ఓకే, ఆనియన్స్ బ్రౌనిష్గా వచ్చాయి. ఇప్పుడు మనం మసాలా ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చూడండి, మనం గ్రైండ్ చేసి పెట్టిన మసాలా ఇలా ఉంది. దీన్ని మనం ఇందులో పోసేద్దాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఉంది కదా, కొంచెం పచ్చివాసన పోవాలి, అందుకని దీన్ని మనం ఎలా వేయించుతాం.
స్మెల్ చాలా బాగా వస్తుంది, గుమ్మ గుమ్మలాగా గుమ్మ గుమ్మ అంటూ. ఓకే, ఇందులో మనం చూడండి మసాలా వేగింది. మసాలా వేగినట్టు మనకు ఎలా తెలుస్తుందంటే చూడండి, ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది సపరేట్గా. అప్పుడు మనకు మసాలా వేగినట్టు తెలుస్తుంది. ఇందులో మనం ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఓకే, టమాటాలు కొంచెం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన తర్వాత చిన్నప్పుడు మేము ఇలా కారం మెత్తగా నూరి బండ మీద వేసేవాళ్ళు మా పెద్దవాళ్ళు, బాగుండేది. ఈరోజు నేను ఆ టేస్ట్ని వేస్తున్నా. కారం ఇలా గ్రైండ్ చేశాను మెత్తగా. ఇప్పుడు నేను కారం ఇందులో వేస్తాను. ఓకే, ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్. కరివేపాకు ఎప్పుడు నేను కూరలో మధ్యలో వేస్తాను, స్మెల్ బాగుంటుంది. ఇలా మధ్యలో వేస్తాను. ఇప్పుడు మనం ఆలు వేసుకుందాం. కూరను కాసేపు మగ్గనిద్దాం. చివర్లో పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకే, ఇవన్నీ కాసేపు వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఓకే, కర్రీ ఇలా బాగా కలిసింది కదా, మసాలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోద్దాం.
మనకి కర్రీ ఎంత చిక్కగా కావాలా, దగ్గరగా కావాలా, దూరంగా కావాలా తెలుసుకుని మనం వాటర్ తగినన్ని పోసుకున్నాం. ఓకే, కొద్దిసేపు దీన్ని మనం కలిపి కొంచెం లైట్గా సెగ పైన ఉడకనిద్దాం. ఓకే, మన కర్రీ అయితే ఇలాగా రెడీ అయిపోయింది. మనకి ఈ మోతాదులో కర్రీని మనం పక్కకు తీసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం దోశ పోసుకుందాం, రెడీ చేసుకుందాం. ఓకే, మనం చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కూరలో దించేసిన తర్వాత కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, ఇలా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ పాన్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం దోశకి రెడీ చేసుకుందాం. పిండి ఇంకా కొంచెం గట్టిగా ఉన్నా బాగుంటుంది, ఇలా జారుడైనా బాగుంటుంది, గట్టిగా తొందరగా అయిపోతుంది. ఓకే, ఇలా దోశ పోసుకున్న తర్వాత మనం దీనిపైన కొద్దిగా ఆయిల్ వేయాలి చివరలు. చూడండి, ఇలా దోశను ఒక్కసారి రెండో వైపుకి తిప్పాలి, ఎందుకంటే కొంచెం ఆ వైపు కూడా కొద్దిగా కాలితే టేస్ట్ బాగుంటుంది. ఓకే ఓకే, ఇప్పుడు మనం ఇందులో మసాలాను వేసుకోవాలి. దోశకు సరిపోయేంత వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా దోశను ఇలా జారిపోతుంది పెనం, ఇలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా నీట్గా కాల్చుకొని ఇప్పుడు మనం దోశను తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకే, ఈ దోశ మా వారు తింటారు. ఇప్పుడు ఎలా ఉందో చెప్తారు.
ఓకే అండి, నేను చేసిన ఈ మసాలా దోశ మా వారు తింటున్నారు. ఆఫీస్కి టైం అయిపోయింది దానికి, అందుకని తింటున్నారు గబా గబా. ఓకే, ఎలా ఉందో ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓకే.
నేనేమో అనుకున్నాను, మామిడి కూడా చాలా బాగా చేస్తుంది మసాలా దోశ. మీరు చేసుకోండి, తినండి. Vijaya Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
Thank you.
Okay, hotel దోశలాగా hotel masala dosa.